Welcome to just a minute Jesus. మొదటి దినవృత్తాంతములు 4:10. యబ్బేజు చేసిన ప్రార్థనలో రెండో అంశంగా నా సరిహద్దును విశాలపరచమని దేవాదేవునికి తీవ్రంగా ఆసక్తితో పట్టుదలతో యబ్బేజు ప్రార్థించడం జరిగింది. దేవాదేవుడు విశ్వాసం ద్వారా క్రమక్రమంగా దేవుడు మన యొక్క సరిహద్దును విశాలపరిచే దేవుడు. అతడు అమెరికాలో పుట్టాడు. అతడు పుట్టినప్పుడు తన తండ్రి వదిలేశాడు, తల్లి పెంపుకొని పెరిగాడు. ఏ ఉద్యోగం చేసినా పనికిరాని ముద్ర పడిపోయింది. పోనీ వివాహం అయిన తర్వాత పనికొస్తాడంటే పుట్టిన పిల్లల చేత కూడా దూషించబడ్డాడు. 60 సంవత్సరాలు వచ్చాయి. అమెరికాలో ఆ వీధిలో చిన్న వంటకాన్ని ప్రారంభించాడు. ఆ వంటకం ఆ యొక్క వీధి మొత్తం కూడా, ఆ రాష్ట్రం మొత్తం కూడా, ఆ దేశం మొత్తం కూడా క్రమక్రమంగా 120 దేశాలకు పాకటం జరిగింది. అదే కేఎఫ్సి. ఎందుకు పనికిరాని వ్యక్తి లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు, కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. అదేవిధంగా మన జీవితంలో విశ్వాసం ద్వారా దేవుడు మన యొక్క సరిహద్దులు విశాలపరుస్తాడు. అయితే దేవుని యందు శ్రద్ధాశక్తులు కలిగి ఉండాలి, దేవుని బతిమాలుకోవాలి. పవిత్రత, యథార్థత కలిగి ఉన్నప్పుడు మన నివాస స్థలమును దేవుడు వర్ధలు చేసే దేవుడు. ఆమేన్.